ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర మాజీ సీఎం అరెస్ట్, తీవ్ర ఆందోళనలో పార్టీ నాయకులు. ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అలాగే వీడియోను లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడ్యూరప్పకు సిఐడి బుధవారం నోటీసులు ఇచ్చింది. పదిహేడేళ్ల మైనర్ బాలికను లైంగికంగా వేధించినట్లు ఆయనపై మార్చిలో కేసు అయితే నమోదైంది. ఫిబ్రవరి రెండున ఓ సమావేశంలో ఆయన ఈ దుశ్చర్యకు పాల్పడ్డారని బాధితురాలు తల్లి ఫిర్యాదు అయితే చేశారు. బీజేపీ వర్గాలు తెలిపిన సమాచారం ప్రకారం యడ్యూరప్పకు ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నారు. అక్కడి నుంచి తిరిగి వచ్చిన వెంటనే సిఐడి దర్యాప్తుకు హాజరవుతారని తెలుస్తుంది. పదిహేడేళ్ల మైనర్ బాలికపై దా యడ్యూరప్ప లైంగిక వేధింపులు పాల్పడ్డారని ఈ ఏడాదిలో ప్రారంభంలో కేసు నమోదైంది. చీటింగ్ కేసు సాయం కోసం ఫిబ్రవరి ఇరవై రెండు అంటే ఫిబ్రవరి రెండున యడ్యూరప్ప సాయం కోసం వెళ్ళిన సందర్భంలో తన కూతురిపై లైంగిక వేధింపులు పాల్పడినట్లు బాలిక తల్లి ఫిర్యాదు చేశారు. యడ్యూరప్పపై పోక్సో యాక్ట్ పాటు ఐపీసీలోని సెక్షన్ మూడు వందల యాభై నాలుగు ఏ కింద లైంగిక వేధింపుల కేసు నమోదైంది. యడ్యూరప్ప తన న్యాయవాదుల ద్వారా సిఐడి ముందు హాజరు కావడానికి ఒక వారం పొడిగింపు కావాలని అభ్యర్థించారు. ప్రస్తుతం ఆయన ఢిల్లీలో ఉన్నారు. ఇప్పటికే విచారణ బృందం మూడు సార్లు విచారించింది. ప్రస్తుతం ఆయన నాలుగోసారి విచారణ హాజరు కావాల్సి ఉంది. తొలుత సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తదుపరి విచారణ కోసం సిఐడి బదిలీ చేశారు. అయితే యడ్యూరప్ప మాత్రం ఈ ఆరోపణలు ఖండించారు. నిరాధారమైనవిగా పేర్కొన్నారు. ఎనభై ఒకటేళ్ల యడ్యూరప్ప కర్ణాటక బీజేపీలో సీనియర్ నేత. రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండు వేల ఎనిమిది రెండు వేల పదకొండు మధ్య, రెండు వేల పద్దెనిమిదిలో కొంతకాలం, మళ్ళీ జూలై రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి వరకు సీఎంగా పనిచేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో సీఎంగా రాజీనామా అయితే చేశారు.